మంచి సలహాలు చెప్పి ఉన్నాడు. అలాగే మన 31 వార్డు కౌన్సిలర్లు మనందరం కష్టపడితే మన మాచర్లని డెవలప్ చేస్తాము. అలాగనే మన ఎమ్మెల్యే గారు మనకి ఒక భరోసా ఇచ్చి, గతంలో కౌన్సిలర్లకి ఇల్లు లేకుండా పోయింది. ఇప్పుడు మన శాసనసభ్యులు గారు కౌన్సిలర్లందరికీ ఒక గౌరవంగా ఇస్తే మేము మాచర్లను డెవలప్ చేస్తాము. ఆయన అండదండలతో ఆయనకు మంచి పేరు తెస్తామని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. అలాగనే కౌన్సిల్ మీటింగ్ ప్రతి ఒక్కరికి హాజరైనందుకు నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీడియా మిత్రులకి, మన మున్సిపల్ సిబ్బందికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మన ఎమ్మెల్యే గారికి మనకిచ్చిన సలహాలు బట్టి అది మనం పాటిస్తే ఇకనైనా మనము గౌరవంగా ఉంటాము. ఆయన ఆశీస్సులతో ఒక కౌన్సిలర్ అని విలువ మనం కాపాడుకుంటామని మనసు పూర్తిగా చెబుతున్నాను. ఇంకా రాబోయే రోజులలో ఈ కౌన్సిలింగ్ని ఇంకా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.